స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు. ఇదిగో నాయన, ఈ యొక్క ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా దేవా, ఇదిగో వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకోమని మేము ప్రార్థన చేయుచున్నాము. దేవా, ఇరు కుటుంబాలని హస్తాలకు అప్పగిస్తున్నాను. దేవా, క్షేమంగా తోడుకుని తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. వచ్చినటువంటి స్నేహితులను, రక్త సంబంధులను నాయన, గోతని ప్రభా, వచ్చినటువంటి ఇరు కుటుంబాలను నీ హస్తాలకు అప్పగిస్తున్నా. ఈ దినము నాయన, ఇది నువ్వు ఏర్పాటు చేయబడినటువంటి దినము గనుక ఇది దీన్ని మేము ఎవరము కూడా అవునడానికి కాదనడానికి సరిపోజాలము. నీ వాక్యం సెలవిస్తున్నది దేవా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. దేవా, నీ హస్తాలకు అప్పగిస్తున్నాము. ఎక్కడ కూడా ఏ విషయంలోనూ కూడా నాయన లోటుపాటులు లేకుండా సమృద్ధితో ఒక ఘనమైన రీతిగా ఈ కార్యక్రమం జరిగించమని నేను ప్రార్థిస్తూ, ఇరు బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పెండ్లి కుమారుడు వచ్చాడండి. రానన్న, ఆయన్ని ఒకరు తీసుకుని రండి, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టండి.
పెళ్ళికొడుకు నాన్న అతను పక్కన కూర్చున్నాడు.
ఒకరు చేయి పట్టుకొని వచ్చి తీసుకుని ఇక్కడికి వచ్చి పెండ్లి కుమార్తెను ఒకరు తీసుకురండి.
పెళ్ళికొడుకు నాన్న.
మీరు లేట్ చేయకూడదు, త్వర త్వరగా మీరు సహకరించినట్లయితే.